అమ్మా, అమ్మా, బా, నీకు అందుకే చెప్తా టైంకి టిఫిన్ చేయమంటే చెయ్యవు. నేను ఈ పనంతా చేసుకుంటా నీకు టిఫిన్ చేయపో నువ్వు ఫస్ట్. పద.
ఏయ్, నీ పెళ్ళాము నీ అత్తతోటి ఏదో స్పెషల్ టిఫిన్ పంపిస్తున్నట్టుంది చూడరా.
మ్మ్హ్మ్.
అమ్మా,
ఏ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా? కావాలనే కదా ఎంగిల్ ప్లేట్ నా మీదేశావు.
వదినా, కాలుకేదో తగిలి పడుంటుంది, క్షమించండి వదినా.
నా తమ్ముడు కష్టపడి తెస్తున్నది మీ అమ్మ తేరగా తిని కళ్ళు నెత్తి మీద ఎక్కినాయి మీ అమ్మకి. ఒళ్ళు అదుపులో పెట్టుకోమని చెప్పు.
అయ్యో, ఈ ఇంటి ఆడపిల్లకి ఇంత అవమానం జరిగితే నీ తమ్ముడు ఈ ఇంటి మగోడు పెళ్ళాన్ని కొడతాడేమోనే. నువ్వు గమ్మునుండు.
అరే, ఒక్కసారే గొంతు పిసికేయడం, కాళ్ళు ఇరగొట్టడం, చేతులు ఇరగొట్టడం అటువంటి పనులు చేసావు. హింసని నేను అసలు ఒప్పుకోను.
పాపం నా బిడ్డ మొన్ననే జనవరి 1కి వచ్చింది, డిసెంబర్ 25కి వెళ్ళేపోతుంది. దానికి నువ్వు నా బిడ్డని నీ అమ్మ చేత అన్ని మీద పడేపిచ్చి హింసిస్తున్నావే, ఏ ఓరవలేకపోతున్నావా?
అమ్మా, నా బిడ్డ తప్పు ఏం లేదమ్మా, నాకే కళ్ళు తిరిగి కింద పడ్డానమ్మా. తప్పైందమ్మా, నాదే తప్పైందయ్యా, నాదే తప్పైంది అన్నయ్య గారు, నాదే తప్పైందమ్మా.
ఏమే, మీ అమ్మ మా అమ్మ మీద గొట్టెత్తుతుంటే చూస్తూ ఊరుకున్నావా? పద.
ఏయ్, నోరు జాగ్రత్త.
అమ్మా, నాకు తెలిసి ఒక ఆవిడుందమ్మా. మొన్ననే భర్త చనిపోయాడు. వీడికంటే 13 ఏళ్లే పెద్దది. వీడు ఫోటో చూపించాను, వీడు తెగ నచ్చేశాడు ఆవిడికి. బొచ్చెడు ఆస్తుందమ్మా. వీడిని దానికిచ్చి పెళ్లి చేశామనుకో, మనకు చాలా ఆస్తి వస్తుంది. నువ్వు నాకేం ఆడబిడ్డ కట్నం అవసరం లేదు, పెళ్లి చేసినందుకు ₹1 కోటి కమిషన్ ఇస్తా అన్నది.
నాకు ఓకే గాని మరి ఇంట్లో ఒక శని కొట్టుతుంది కదా, మరి దాన్ని ఏం చేద్దామే?
<laughs> దాని సంగతి నాకు వదిలేయండి. దాని చాప్టర్ ఈ రోజుతో ముగుస్తుంది.
విడాకులా? విడాకులు ఏంటండి? అయినా నేనెందుకు మీకు విడాకులు ఇస్తాను? నేను ఇవ్వనండి.
బాబు అలా అనొద్దండి, మీరు నా బిడ్డ ఏదైనా తప్పు చేస్తే క్షమించండి.
చెల్లి, నువ్వు ఇప్పుడు ఎంత రిచ్ పర్సనో తెలుసా? పెడాకుల మీద చిన్న సంతకం చేస్తే నా బామర్ది కోటీశ్వరుడు అయిపోతాడు. నీది కాని ధనాన్ని దానం చేయటం ఎంత గొప్ప విషయం తెలుసా? చూసారా మామయ్య?
మేమంత చెడ్డోళ్ళం కాదమ్మా. నువ్వు సంతకం పెట్టావనుకో, నీ పేరు మీద మీ అమ్మ పేరు మీద 10 లక్షలు ఎంబటే డిపాజిట్ చేపిస్తాను.
ఏయ్, ఏంటి అందరు దాన్ని బతిలాడుతున్నారు? ఏయ్, సంతకం పెట్టవే, సంతకం పెట్టు, పెట్టే సంతకం.
నేను పెట్టను.
పెట్టవే.
ఏంటి అడిగే కొద్దీ ఎక్కువ చేస్తున్నావు? నిన్ను చంపేసినా ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరు. సంతకం పెట్టు.
మీకు దండం పెడతా అండి. అత్తయ్య, వదిన, మీరు కూడా ఆడవాళ్ళే కదా. ఒక ఆడదాన్ని ఇలా హింస పెట్టడం మీకు న్యాయమేనా? మీ అందరికి ఒకటి చెప్పాలి, ఈ ఇంటి వారసత్వాన్ని నేను నా కడుపులో మోస్తున్నాను. ఈ సంతోషమైన వార్తను మీ అందరికీ చెప్దామనుకునే లోపే విడాకులని మీరు నన్ను ఇలా హింసించడం మీకు ఇది అసలు న్యాయమేనా?
నీకు తిండి పెట్టడమే దండగంటే ఇంకొకరిని తీసుకొస్తున్నావా తల్లి నువ్వు?
అరే చూస్తూ ఉన్నావేంట్రా? దాన్ని ఎలాగైనా పైకి పంపించేసేయ్.
ఏయ్!
తలుపేసుకోలేదు. ఫ్యామిలీ అంతా ఏదో సరదాగా గేమ్ ఆడుతున్నట్టున్నారు. ఇందాకేదో సంతకం అన్నారు, పెన్నుందో లేదో ఇచ్చిపోదామని వచ్చా. అన్నట్టు మర్చిపోయా, నా పెన్ను పట్టలేదు. పోలీసు వాళ్ళకి కబురు చేశా. వాళ్ళ దగ్గర చాలా రకాల పెన్నులు ఉన్నాయి, ఎన్ని సంతకాలైనా పెట్టించుకోవచ్చు కదే.
మీకు సంబంధం లేని విషయం. Get out, get out ఐసే.
అసే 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 ఇంగ్లీషే చదువుకుంటే అర్థం ఏదిగా వద్దు, లోపలికి రమ్మంటాడు రావే.
చెప్తే అర్థం కదా?
మీరు కోప్పడకండి, మా ఆయనకి నేను చెప్తాను. ఏమండి, వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నవ్వుతూ చెప్పకండి. కొంపదీసి ఆడి గుండు పగలగొడతారేమో, నేను ఆ హింస చూడలేనండి. మిమ్మల్ని అన్నందుకు నేను ఫీల్ అయ్యానని మీరు ఫీల్ అయ్యి ఆడిని చితక్కొట్టకండి. వచ్చేటప్పుడు మిమ్మల్ని దోమ కుట్టిందని, ఆ దోమ ఆవిడే పంపించిందని ఆమెని కొట్టేరు. అలా కొట్టకూడదండి, ఆడవాళ్ళని కొట్టకూడదు.
ఏంటి ఏంటి అసలు మీరెవరు మా ఇంటికి వచ్చి మాట్లాడడానికి?
రేయ్, ఇరుగు పొరుగు మేమే. రేయ్, ఇరుగు పొరుగు అంటే ఏమనుకున్నావురా? నువ్వేమన్నా అడవిలో బతుకుతున్నావా? మనుషుల మధ్య కదా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావు. తోట తీస్తా. రేయ్, పక్కింట్లో గొడవ జరుగుతుంటే గోడ మీద నుండి తొంగి చూసి ఆనందపడే నైబర్ని కాదు, లాయర్ని. మిమ్మల్ని ఎవరిని విడిచిపెట్టను. గర్భిణీతో ఉన్న ఆడపిల్లని ఇంటిల్లి పాదందరూ కలిసి హింస పెడతారా? మీ తోట తీస్తా, ఒక్కరిని కూడా వదిలిపెట్టను. ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియని మూర్ఖుడు, డబ్బు కోసం గడ్డి తిని కక్కుర్తి బతికే కుటుంబం. వీళ్ళ మధ్య మీరుండటం అంత మంచిది కాదమ్మా. మీరు నాతో రండి, వీళ్ళకి తగిన గుణపాఠం చెబుతా.
ఎలా వస్తుంది? ఎక్కడికి వస్తుంది? నీ ఇంటికా? నువ్వేమైనా దాని బంధువా లేక రక్త సంబంధానివా?
రే ఎదవా, ఇప్పుడే చెప్పాను కదరా ఇరుగు పొరుగని. అమ్మా నాతో రా. మీ భార్యాభర్తలను విడదీయటం నా ఉద్దేశం కాదు. చదువుకున్నదాన్ని, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవు, ఇంకొకళ్ళు బతికగలవు. నీలాంటి వాళ్ళు మౌనంగా ఉండబట్టే ఇలాంటి మూర్ఖులు పెట్టి అయిపోతున్నారు. రా తల్లి, నాతో రామ్మ, రామ్మ, దామ్మ, రా తల్లి, రామ్మ.
ఒక్క నిమిషం అన్నయ్య.